మాటల్లో వర్ణించలేని విషాదం ఇది. ఈ ప్రపంచంలో ఏ తల్లిదండ్రులకు ఎదురు కాకూడదని ఆవేదన ఇది. 10 ఏండ్ల కన్నా తక్కువ వయసున్న ఇద్దరు కొడుకులు ఒకేసారి చనిపోయారు. మృతదేహాలను హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకువెళ్ళటానికి అంబులెన్స్ లేకపోవడంతో చెరొక డెడ్ బాడీని భుజాన వేసుకుని 15 కిలోమీటర్ల దూరం నడిచి ఇంటికి చేరుకున్నారు. హృదయాలను మలిపెడుతున్న ఈ తీవ్ర విషాద ఘటన మహారాష్ట్రలోని గడ్చిరోలిలో వెలుగు చూసింది. అహేరి తాలూకాకు చెందిన దంపతులకు ఈ దయనీయ పరిస్థితి ఎదురైంది. ఇందుకు సంబంధించిన వీడియోను మహారాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్ష నేత విజయ్ వాడేటివార్ ప్రవేశపెట్టారు. ఆ తర్వాత వీడియోను సోషల్ మీడియాలో కూడా షేర్ చేశారు. ఇద్దరు అన్న తమ్ముళ్ళు జ్వరంతో బాధపడ్డారు. కానీ వారికి సకాలంలో చికిత్స అందలేదు. కొన్ని గంటల్లోనే వారి ఆరోగ్య పరిస్థితి క్షీణించింది. బాలురు ఇద్దరు చనిపోయారు. మైనర్ల మృతదేహాలను వారి గ్రామం పట్టిగావుకు తరలించడానికి అంబులెన్స్ కూడా లేదు. తల్లిదండ్రులు వర్షంలో తడిసి బురదగా మారిన మార్గం గుండా 15 కిలోమీటర్ల మేర నడిచారు. గడ్చిరోలి వైద్య సంరక్షణ వ్యవస్థ ఎంత భయంకరంగా ఉందో వాస్తవికత ఈరోజు మళ్లీ తెరపైకి వచ్చింది అని విజయ్ వ్యాఖ్యానించారు. భార్యాభర్తలు చెరో మృతదేహాన్ని భుజాలపై వేసుకుని వెళ్లటం ఈ వీడియోలో కనిపించింది. బురదగా ఉన్న మట్టి రోడ్డుపై అడవి గుండా నడిచి వెళ్లటం వీడియోలో కనిపించింది. కాగా బాలురు ఇద్దరు జ్వరాలతో చనిపోయారు. సకాలంలో సరైన వైద్యం అందకపోవడంతో ప్రాణాలు కోల్పోయారు. చికిత్స పొందిన ఆసుపత్రి నుంచి వారి ఊరు 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఈ జిల్లా ప్లానింగ్ కమిటీకి ఎక్స్ అఫీషియా చైర్పర్సన్గా ఉన్నారు. దీంతో విపక్ష కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించింది. మహారాష్ట్ర అంతటా పార్టీ కార్యక్రమాలు చేపడితే రాష్ట్రం అభివృద్ధి చెందదని, క్షేత్రస్థాయికి వెళ్లి గడ్చిరోలిలో ప్రజలు ఎలా జీవిస్తున్నారో తెలుసుకోవాలని, అక్కడి ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారో చూడాలని కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. కాగా సెప్టెంబర్ 1న గిరిజన జాతికి చెందిన ఓ గర్భిణికి తీవ్ర విషాదం ఎదురైంది. అంబులెన్సు సకాలంలో రాకపోవడంతో హాస్పిటల్కు వెళ్లలేకపోయారు. దీంతో కడుపులోని బిడ్డ చనిపోయింది. ఈ ఘటనలను చూపించిన అధికార పక్షంపై విపక్షాలు మండిపడుతున్నాయి. ఈ రెండు ఘటనలపై సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశమైంది. నెటిజన్లు అక్కడి ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు అధికారికంగా స్పందన రాలేదు.